Welcome to my channel The Divine Connection with Shiva and Krishna. Om Shri గణేశాయ నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. పరమేశ్వరుని రౌద్రరూపమైన దుర్వాస మహర్షి యొక్క కోపం లోకానికి తెలిసిన విషయమే. కానీ మహర్షుల కోపాలు శాపాల వెనక పరమార్థమే దాగి ఉంటుంది కదా. లోక కళ్యాణార్థమై ఒకానొక సందర్భంలో దుర్వాస మహర్షి క్రోధానికి స్వయంగా తన భార్య కందలియే బలి కావలసి వచ్చింది. కానీ ఆయన ద్వారా వ్యక్తమైన ఈ క్రోధము లోకానికి మాత్రం కదళీఫల రూపంలో అమూల్యమైన వరాన్నే అనుగ్రహించింది. కాలాలతో సంబంధం లేకుండా అన్ని కాలాల్లోని నిత్యం భగవంతుని నివేదనలో అగ్రస్థానంలో నిలిచిన కదళీఫలం యొక్క విశిష్టతను, దాని పుట్టుకకు కారణమైన కథను ఈరోజు మనం తెలుసుకుందాం. అత్రి మహర్షి యొక్క నిరుపమాన తపఃఫలానికి, అనసూయమ్మ పాతివ్రత్య మహిమకు త్రిమూర్తులు ఒసగిన వరప్రసాదం ఈ దుర్వాస మహర్షి. స్వయంగా ఆ పరమేశ్వరుని యొక్క రౌద్రరూపం, శివాంశ సంభూతుడు, మహాకోపిష్టి. రుద్రతేజస్సుతో వెలిగిపోయే ఆ మహర్షి యొక్క కోపము అమోఘమైనది. ఆయన క్రోధం జగత్ కళ్యాణార్థమే జరుగుతుంది. ఉపనయన సంస్కారాలు పూర్తయిన తరువాత తల్లిదండ్రులైన అత్రి అనసూయల ఆశీర్వాదంతో బ్రహ్మచర్య దీక్షను అవలంబిస్తూ పరమేశ్వరునికై మహోగ్రమైన తపస్సు చేశారు. ఆయన తపశ్శక్తికి ముల్లోకాలు ఆశ్చర్యపోయాయి. ఆ తపస్సు ద్వారా పరమేశ్వరుణ్ణి ప్రసన్నం చేసుకుని ముల్లోకాల్లోనూ స్వేచ్ఛగా సంచరించగలిగే అద్భుత శక్తి సామర్థ్యాలను పొందారు. ఇంద్రాది దేవతల చేత పూజింపబడే ఉత్తమ స్థితి ఆ మహర్షిది. అటుపిమ్మట ఆయన సర్వసంగ పరిత్యాగియే ఉన్మత్తము అనే ఒక వ్రతాన్ని అవలంబించి త్రిలోక సంచారం చేస్తూ తిరగసాగారు. అలా సంచరిస్తూ సంచరిస్తూ ఒకసారి ఆ మహర్షి గంధమాదన పర్వతంపై ధ్యానస్థితిలో నిమగ్నమై ఉన్నారు. అదే సమయంలో అక్కడికి బలిచక్రవర్తి కుమారుడైన సాహసికుడు తిలోత్తమ అనే ఒక అప్సరసతో కలిసి వచ్చాడు. ధ్యానస్థితిలో ఉన్న దుర్వాస మహర్షిని చూసి కూడా లెక్క చెయ్యకుండా అహంకారంతో ఆ అప్సరసతో కలిసి తన్ను తాను మరచి నవ్వురు కేరింతలతో పక్కనే ఉన్న సరస్సులో జలకాలాడుతూ క్రీడిస్తున్నాడు. దానివల్ల దుర్వాస మహర్షి ధ్యానానికి భంగం వాటిల్లింది. ధ్యానం నుండి బయటికి వచ్చిన ఆ మహర్షి కోపంతో ఊగిపోతూ వారిద్దరితో, ఉత్తమ జన్మని పొంది కూడా మితిమీరిన అహంకారంతో కన్ను మిన్ను కానక ప్రవర్తించిన మీ యొక్క ఈ రాక్షస ప్రవృత్తికి మీరిరువురు భువిలో రాక్షసులుగా జన్మించెదరుగాక అని శపించాడు.
అప్పుడు వాళ్ళిద్దరూ వెంటనే తేరుకుని జరిగిన దానికి పశ్చాత్తాపం చెంది మహర్షి పాదాలపై పడి పరిపరి విధాలుగా క్షమించమని ప్రార్థించారు. వారి ప్రార్థనకి దయతలచి బలిచక్రవర్తి కుమారుడైన సాహసికుడితో, నువ్వు శ్రీ మహావిష్ణువు యొక్క కృష్ణావతార కాలంలో గర్దభాసురుడు అనే ఒక రాక్షసుడుగా జన్మించి స్వయంగా ఆ శ్రీకృష్ణ పరమాత్మ చేతిలోనే మరణించి సంస్కరించబడతావు. ఆ విధంగా నీకు శాప విమోచనం అవుతుంది. తిలోత్తమ, నువ్వు బాణాసురుడి కూతురు ఉషగా జన్మిస్తావు. తదనంతర కాలంలో స్వయంగా శ్రీకృష్ణ పరమాత్మ మనవుడైన అనిరుద్ధునితోనే నీ వివాహం జరుగుతుంది. ఆ విధంగా శ్రీకృష్ణునితో నీకు ఏర్పడిన బంధుత్వం కారణంగా నీకు శాప విమోచనం అయ్యి తిరిగి స్వర్గానికి చేరుకుంటావు అని చెప్పి వారిద్దరినీ అనుగ్రహించారు. ఇప్పటి వరకు బ్రహ్మచర్య దీక్షలో ఉంటూ తాపసిక జీవితాన్ని గడిపిన దుర్వాస మహర్షికి మాత్రం ఈ సంఘటన ఒక భగవత్ ప్రేరణగా భావించి తాను ఇక గృహస్థాశ్రమంలోకి అడుగుపెట్టాల్సిన సమయం ఆసన్నమయ్యింది అని గ్రహించారు. దానికి గాను భృగువంశజుడైన ఔర్వ మహర్షి కూతురు కందలియే తనకి తగిన ఇల్లాలు కాగలదు అని నిశ్చయించుకున్నారు. ఆ కందలి కూడా సామాన్యమైనది కాదు. తన తండ్రి ఔర్వ మహర్షి యొక్క తపశ్శక్తితో అతని మోకాల నుండి అయోనిజగా జన్మించింది. చక్కని చుక్క ఏ సకల సద్గుణవంతురాలిగా తండ్రి దగ్గర ఎంతో ప్రేమగా పెరిగింది. యుక్త వయసుకు వచ్చిన కందలి పెద్దల ద్వారా దుర్వాస మహర్షి యొక్క ప్రజ్ఞా ప్రాభవముల గురించి విని అతనినే వరించాలి అని మనసులో అప్పటికే నిశ్చయించుకుని ఉంది. ఇక్కడ దుర్వాస మహర్షి కూడా వివాహార్థి అయి ఔర్వ మహర్షిని సమీపించి వినయంగా ఆయన కూతురైన కందలిని వివాహం చేసుకోవాలన్న తన కోరికను వ్యక్తపరిచారు. దుర్వాస మహర్షి యొక్క కోపస్వభావం గురించి బాగుగా తెలిసిన ఔర్వ మహర్షి సందేహిస్తూనే దుర్వాసునితో, మహర్షి, నా కూతురు కందలి లోకాతీత సౌందర్యవతి గుణవతి. నా కూతురి వల్ల తెలుసో తెలియకో ఏదైనా తప్పు జరిగినా కూడా కోపగించుకోకుండా తనని క్షమించి ఏలుకోండి అని చెప్పి తన కుమార్తె అయిన కందలిని దుర్వాసునికి ఇచ్చి విద్యుక్తంగా వివాహం చేశారు. దుర్వాస మహర్షి తన భార్య అయిన కందలితో ఒక పర్ణశాలలో నివసిస్తూ జపతపాదులు చేసుకుంటూ జీవనం సాగిస్తున్నాడు. ఆయన కోపస్వభావం గురించి బాగా తెలిసిన కందలి ఆయన మనసుని నొప్పించకుండా భర్తకి అనుకూలవతిగా మెలగసాగింది. ఆయన సేవలో పరవశించిపోయేది. ఇదిలాగుండగా ఒకరోజు దుర్వాస మహర్షికి అలసటగా అనిపించి గాఢ నిద్రలోకి జారుకున్నారు. అక్కడే ఉన్న కందలి చాలాసేపు ఆయన నిద్ర లేస్తారు అని వేచి చూస్తుంది. సాయంత్రం అయిపోయింది. సాయం సంధ్యా సమయం మించిపోతుంది. సంధ్యావందనం చేసుకోవాల్సిన మహర్షి ఇంకా లేవలేదు. సమయానికి సంధ్యావందనం ఆచరించటం అనేది తన భర్త ధర్మం కాబట్టి ఈరోజు తాను తన భర్త కోపాగ్నికి బలి అవ్వాల్సి వచ్చినా సరే ఎట్టి పరిస్థితుల్లోనూ తన భర్త తన ధర్మాన్ని అతిక్రమించకూడదు అనే ఉద్దేశంతో భార్యగా తన ధర్మాన్ని నిర్వర్తిస్తూ ఆదమరిచి నిద్రిస్తున్న తన భర్త దుర్వాస మహామునిని నిద్రలేపింది. అంతే, ఊహించినట్టే మహర్షికి నిద్రాభంగం అయినందుకు పట్టరాని ఆగ్రహంతో కళ్ళు తెరిచి తన ఎదుట ఉన్న భార్యని చూశాడు. ఆ ముక్కంటిలో ఉన్న అగ్ని ఈ దుర్వాసుని కంటిలో నుండి వెలువడిందా అన్నట్టు ఆయన కన్నుల నుండి వెలువడ్డ కోపాగ్ని జ్వాలలకు కందలి అక్కడికక్కడికే భస్మీభూతమయ్యింది. ఒక్క క్షణంలో తన భార్య కందలి తన ఎదుట బూడిద కుప్పగా మిగిలింది. కానీ విచక్షణారహితంగా తాను ప్రదర్శించిన కోపం వల్ల జరిగిన అనర్థానికి దుర్వాసుడు ఎంతగానో పశ్చాత్తప్తుడయ్యాడు. జరగాల్సిన అనర్థం జరిగిపోయింది కనుక చేసేదేమీ లేక మౌనంగా ఉండిపోయారు. ప్రతి సంఘటన వెనక భగవత్ సంకల్పమేదో దాగి ఉంటుందంటారు కదా. తన ద్వారా జరిగిన ఈ హఠాత్ పరిణామం వెనుక కూడా ఖచ్చితంగా భగవత్ సంకల్పం దాగి ఉండే ఉంటుంది అని తనను తాను సమాధానపరుచుకుని ఈశ్వరుని తలచుకుంటూ తన తప్పుకి ప్రాయశ్చితంగా తన భార్య కందలి పేరు భూమిపైన శాశ్వతంగా ఉండేలా చేయ సంకల్పించుకున్నారు. తన తపోశక్తితో ఆ భస్మం నుండి ఒక దివ్యమైన చెట్టుని సృష్టించారు. అదే కదలీ వృక్షం, అరటి చెట్టు. ఆ మహర్షి అనుగ్రహంతో అప్పటి నుండి కదలి అందరికీ ఇష్టురాలయ్యింది. ఆ కందలి కదలీఫల రూపంలో శాశ్వతత్వాన్ని పొందటమే కాకుండా నిత్యము భగవంతుని నివేదనలో అగ్రస్థానాన్ని పొందింది. భగవంతునికి చేసే అన్ని వ్రతాల్లోని, నోముల్లోని, అన్ని శుభకార్యాల్లోనూ ప్రముఖ స్థానంలో ఉండే గౌరవం దక్కించుకుంది. ఈ విధంగా తన భార్యకి కదలీ వృక్ష రూపంలో భువిలో శాశ్వతంగా జీవించే వరాన్ని అనుగ్రహించారు దుర్వాస మహర్షి. కానీ ఈ లోపులో తన కుమార్తెను చూడాలని ఔర్వ మహర్షి ఆశ్రమానికి వచ్చారు. ఔర్వ మహర్షి కూడా సామాన్యుడేమీ కాదు. తాను తన తపశ్శక్తితో పొందిన తన కూతురు కందలిని అల్లుడైన దుర్వాస మహాముని ఈ విధంగా భస్మం చేశాడని తెలుసుకుని ఆగ్రహంతో ఊగిపోయి దుర్వాసునితో, మహర్షి, నువ్వు విచక్షణ కోల్పోయి జరిగినది తెలుసుకోకుండా ముందు వెనక ఆలోచించకుండా నువ్వు ప్రదర్శించిన ఈ కోపం సరైనది కాదు. దీనికి తగిన పర్యవసానాన్ని నువ్వు తప్పక అనుభవించాల్సిందే. ఒకానొక సందర్భంలో మహావిష్ణు భక్తుని చేతిలో నువ్వు నీ యొక్క ఈ కోపానికి ఘోరమైన అవమానాన్నే పొందుతావు అని శపించారు. ఆ శాప ప్రభావం కారణంగానే తరువాతి కాలంలో మహావిష్ణు భక్తునైన అంబరీషుని చేతిలో దుర్వాస మహాముని గర్వభంగాన్ని పొందవలసి వచ్చింది. ఇదే కదలీ వృక్షానికి సంబంధించిన కథ.
ఈ విధంగా దుర్వాస మహాముని యొక్క కోపం కదళీ వృక్ష రూపంలో జగత్తుకి వరంగా మారింది. భగవంతుని నివేదనలో అరటిపండుది అగ్రస్థానం. ఏ ఫలమైనా కూడా మనం తిన్న తరువాత మిగిలిన గింజలతో విత్తనాలను నాటితే మొక్కలొస్తాయి. కానీ కేవలం అరటిపండుకు మాత్రం విత్తనం ఉండదు. అరటి చెట్టు పక్కన వచ్చే పిలకలే మళ్ళీ మొక్కలుగా ఎదుగుతాయి. ఎంగిలి అంటని పవిత్రమైన వృక్షం ఈ కదలి, అదే అరటి చెట్టు. అందుకే భగవత్ సేవలో ఈ కదళీ ఫలం అంటే అరటిపండుది అగ్రస్థానం. రుద్రునికి, శివునికి, రుద్ర సంభవుడైన హనుమంతునికి అరటిపళ్ళ నివేదనం మహాప్రీతిపాత్రమైంది. ఇదే కాలాలతో సంబంధం లేకుండా అన్ని కాలాల్లోని భగవంతునికి సమర్పించే కదళీ ఫలం యొక్క విశిష్టత. ఆ సర్వేశ్వరుని యొక్క దివ్య చరణాలకి నన్ను నేనే సమర్పించుకుంటూ సర్వం శివార్పణమస్తు. స్వస్తి. Thanks for watching. Please do like, share and subscribe. నా తదుపరి వీడియోస్ నోటిఫికేషన్స్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయటం మర్చిపోకండి. ఇంకొక దివ్యమైన భగవత్ కథతో త్వరలోనే మళ్ళీ కలుద్దాం. krishna.